గురుగారు, మార్చి నెల 2025 మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
2020 సంవత్సరం మార్చి నెల మీనరాశి వాళ్ళకు ఫలితాలు తెలుసుకుంటే, జన్మంలోకి ఈ మాసాంతానికి శనిగ్రహం రావడము ఒక విచారకరమైన విషయం. అదేవిధంగా జన్మంలో రాహువు, జన్మంలోకి వస్తున్న శని ఇద్దరు ఎదురెదురు పడతారు ఈ రాశిలో. అంటే ఇతను కుంభంలోకి వెళ్తున్నాడు, శనేశ్వరుడు మీనంలోకి వస్తున్నాడు, ఇద్దరు కంజక్ట్ అవుతారు. శని రాహుల కంజంక్షన్ అంత మంచిది కాదు, ఒకరికొకరు ఎదురు పడతారనమాట. ఈ సందర్భంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రు రోగ రుణ బాధలు అధికమవుతాయి. మరి ఊహించినటువంటి విపత్కర పరిస్థితులు కూడా ఏర్పడతాయి. జన్మలో ఒక రవి వచ్చాడు. రవి వచ్చిన జన్మంలో ఏ గ్రహము ఏ రాశికి యోగించదు, ఏ లగ్నానికి యోగించదు. అంటే ఇక్కడ జన్మంలోకి ఈ మాసాంతంకంతా 5 గ్రహాలు వస్తున్నాయి. 14వ తేదీ తర్వాత రవి, 9వ తేదీ తర్వాత బుధుడు, జన్మంలో రవి శుక్రులు ఉన్నారు. కాబట్టి జన్మ గ్రహాలు గోచారంలో అంత బలాన్ని ఇవ్వవు. గురువు రాశ్యాధిపతి మూడవ ఇంట ఉన్నాడు, అక్కడ తను శత్రుస్థానంలో ఉన్నాడు, తను ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాడు ఫలితాన్ని. నాలుగవ ఇంట అంగారకుడు, అర్ధాష్టమ అంగారకుడు. అర్ధాష్టమంలో ఉన్నప్పుడు అంగారకుడికి అతను కూడా శత్రుస్థానంలో ఉంటూ దురవస్థలోనే ఉన్నాడు. సప్తమంలో కేతువు అన్నీ ఆటంకపరుస్తూ ఉంటాడు. కేతువు అంటే సప్తమ స్థానం అంటే సమాజము, 10 మంది కలిసే చోటు, వైవాహిక జీవితము, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, ఇటువంటి వ్యవహారాల్లో కేతు ఉన్నప్పుడు అక్కడ అటువంటిని డిటాచ్మెంట్ చేస్తాడు, ఆయన కట్ చేస్తాడు. కాబట్టి ఏదన్నా ఉందంటే మీనరాశి వాళ్ళకి ఏ విధంగానూ మన ఆశాజనకంగా మనం చెప్పలేం. ఈ ఒక్క రాశి గురించి కొంచెం కాస్త విచారంగా చెప్పాల్సి వస్తూ ఉంది. కాబట్టి 5 గ్రహాలు షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో జరగడము, కన్ఫ్యూజన్స్ ఎక్కువ, చాలా కన్ఫ్యూజన్స్, ఉండలేరు.
స్టేబుల్గా ఉండలేరు వీళ్ళు,
ఈ 5 గ్రహాలు కలవడం వల్ల నిర్ణయాలు ఎలా చేయాలో అర్థం కాదు. అన్ని గ్రహాలు శక్తివంతమైనవే, దేనికి అది ఇండివిజువల్గా ఉంటుంది. ఎవరి నిర్ణయం అప్లై కావాలి, ఎవరి నిర్ణయం ఫైనల్ కావాలి, ఒకరు చెప్తే ఇంకొకరు ఒప్పుకోరు అనే విధంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి వీళ్ళకు కుటుంబ పరంగా చాలా కష్టాలు ఉంటాయి. మీనరాశి వాళ్ళకు కుటుంబంలో చాలా చిక్కులు ఉంటాయి. ఎందుకంటే మేషము కుటుంబ స్థానంగా వచ్చింది కాబట్టి మేషరాశి నుంచి వీళ్ళకి ఎటువంటి ఫలితం రాదు. అదేవిధంగా ఇప్పుడు జన్మలోకి శని వస్తున్నాడు. జన్మలోకి శని వచ్చినప్పుడు వీళ్ళు ముఖ కాంతి కూడా కోల్పోతారు, ఆ గ్లో కూడా తగ్గిపోతుంది, కాస్త పీడ ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి మీనరాశి వాళ్ళు విశేషంగా కాలభైరవ ఆరాధన, ప్రాచీన శివాలయ ఆరాధన, గోసేవ అధికంగా చేసుకోవాలి. చేసుకుంటూ వస్తే వీళ్ళు అన్ని పరిస్థితులను ఎదుర్కోగలరు,
ఆ ధైర్యం వస్తుందంటారు.
ఆ ధైర్యం వస్తుంది, ఎదుర్కొనే శక్తి వస్తుంది.
పెట్టుబడుల పరంగా ఎలా ఉండబోతుంది వ్యాపారస్తులకి?
పెట్టుబడులు వ్యాపారస్తులు పెట్టకూడదు. ఆల్రెడీ పెట్టేసున్న వాటితోనే వీళ్ళు ఫైటింగ్ చేస్తుంటారు. కొత్తగా పెట్టడానికి కావాలంటే వీళ్ళ దగ్గర ఉండదు. మళ్ళీ ఏదైనా పెడితే ఉన్న ప్రాజెక్టు డెవలప్ అవుతుంది అనుకుని మళ్ళీ అప్పు చేసి పెట్టాల్సి వస్తుంది, అది కూడా అలాగే అవుతుంది.
ఇక ఉద్యోగస్తులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
వీళ్ళు ఉన్న పరిస్థితుల్లో మనకు ఉన్న పరిస్థితి మనకు గొప్పదనుకొని దాన్ని సర్దుకుని వెళ్ళిపోతూ ఉండడం,
చిన్న జాబ్ ఏదైనా సరే పర్లేదు, ఉన్న స్థానంలో ఉండి చేసుకోవడం బెటర్ అంటారు.
అది కూడా లేకపోతే మన పరిస్థితి ఏంటని ఆలోచించుకుని వెళ్ళగలిగితే ఉత్తమం.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి?
భూ సంబంధ వ్యవహారాలు ఆందోళనకరంగానే ఉంటాయి. ఎందుకంటే అంగారకుడు అర్ధాష్టమంలో ఉన్నాడు, శత్రుస్థానంలో ఉన్నాడు, ఆయన అంత కంఫర్ట్గా లేడు. అదేవిధంగా చతుర్థాధిపతి కూడా లగ్నంలో ఉన్నాడు, అంటే రాశిలో ఉన్నాడు బుధుడు. అప్పుడు జన్మరాశిలో ఏ గ్రహం యోగించిందని చెప్పాను కదా, బుధుడు ఈ రాశిలో నీచపడతాడు. నీచపడినప్పుడు బుధుడు శక్తిని కోల్పోతాడు. కాబట్టి అంత యోగ్యతగా అయితే లేదు.
ఓకే. ఇక ఆరోగ్యపరంగా మరి ఎలా ఉండబోతుంది వీళ్ళకి?
ఆరోగ్యపరంగా వీళ్ళకు కన్ఫ్యూజన్స్ ఎక్కువ ఉంటాయి, దిష్టి ప్రభావం ఎక్కువ ఉంటుంది. దిష్టి వీళ్ళు ఎర్రని కుంకుమ నీళ్ళతో ప్రతిరోజు ఇంటికి రాగానే ఉత్త కుంకుమ నీళ్ళతో దిష్టి తీసుకుంటడం చాలా ఉత్తమం.
విద్యార్థులకు ఎలా ఉంటుంది? విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అంటారా?
విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం కావడానికి వీళ్ళకు కాస్త వీళ్ళు డాక్యుమెంట్స్, వీసా ఇవన్నీ మీద అప్లై చేస్తారు కదా, అటువంటివన్నీ కూడా 1కి 4 సార్లు చూసుకోవాలి. ఎందుకంటే డాక్యుమెంట్ అంటేనే బుధుడు. ఇప్పుడు విదేశాలకు వెళ్ళాలంటే దానికి కావాల్సిన డాక్యుమెంట్స్లో ప్రాబ్లం వచ్చిన అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విదేశీ ప్రయాణాలను 1కి 4 సార్లు చెక్ చేసుకుని అడుగు వేయడం మంచిది.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది?
వైవాహిక జీవితంలో 7వ స్థానంలో కేతు ఉన్నాడు. కేతు అంటే జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి అని చెప్పాను. కేతు అనురాగాలకు ఆప్యాయతలకు కారకుడు కాదు. ఆయన ఏది నాకు వద్దనే దానికి కారకుడు. కాబట్టి ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ కలగకపోవచ్చు. చూడడానికి చక్కగానే ఉంటారు, వాళ్ళకి ఒకరిని చూస్తే ఒకరికి అనాసక్తిగానే ఎక్కువ ఉంటుంది. తలలేని గ్రహం కాబట్టి ఆ ఆసక్తి కలగదు.
ఓకే. అలాగే ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వీళ్ళ పరిస్థితి ఏంటి గురుగారు, ఎలా ఉంటుంది?
తాత్కాలికమైనటువంటి ఫలితాలు మాత్రమే వీళ్ళకి వస్తాయి. ఈ సమయంలో వీళ్ళు ప్రేమ వివాహాల వైపు వెళ్ళడము, అంతే వేగంగా మళ్ళీ నాకు వద్దు అని, నేను మోసపోయానని, నేను ఇలా అనుకుని వెళ్ళానని, ఇలా అనుకుని ప్రేమించానని, అలా అనుకున్నాననేటువంటి క్వశ్చన్స్ వీళ్ళకి ఎదురవుతాయి. కాబట్టి అటువైపు వెళ్ళకూడదు.
ఇక కోర్టు వ్యవహారాలు, భూ కబ్జాలకు గురైన వాళ్ళు మరి వీళ్ళకి ఉపశమనం ఏమైనా కనిపిస్తుందా వీళ్ళకి?
ఈ కోర్టు భూ సంబంధ వ్యవహారాల వాళ్ళు భూ వరాహ స్తోత్రము ఖచ్చితంగా చదువుకోవాలి. వరాహస్వామి యొక్క ఆరాధన విశేషంగా చేయాలి. అదేవిధంగా వీళ్ళకు భూ సంబంధ వ్యవహారాలకు మాత్రము తమిళనాడులో ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ పేరు భూమినాథేశ్వర స్వామి. పేరే భూమినాథేశ్వర స్వామి. ఆ ఆలయంలో ఇటుకరాళ్ళు పూజించిస్తారు. ఒక ఇటుకరాయి 210 రూపాయలు. ఆ ఇటుకను తెచ్చి వీళ్ళు పెట్టి ఇంట్లో పెట్టుకోవడం వల్ల భూమినాథేశ్వర స్వామి వీళ్ళింటికి వచ్చినట్టే. ఇటుకరాళ్ళు పూజించే ఏకైక ఆలయం ప్రపంచంలో అదే. పేరే భూమినాథేశ్వరుడు. కొన్ని వేల సంవత్సరాల ఆలయం అది. అక్కడికి వెళ్ళడం వల్ల రియల్ ఎస్టేటు, భూ, గృహ, వాహన యోగాలన్నీ కూడా వీళ్ళకు చక్కగా కలుగుతాయి. కలుగుతాయి అంటే ఆల్రెడీ ఉన్నటువంటి సమస్యలు తీరడానికి వాటిని ఎదుర్కోవడానికి బలం చేకూరుతుంది. భూమనాథేశ్వర ఆలయంలో వెళ్ళి రావడము, వరాహస్వామి ఆరాధన చేయడము వీళ్ళకు, అదేవిధంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం కూడా ఉత్తమము. సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలనుకుంటే తిరుచెందూరు, తమిళనాడులో తిరుచెందూరు ఆలయం సముద్రం పక్కనే ఉంది. మీనరాశి అంటే సముద్రమే. ఈ సముద్రంలోకి 5-6 గ్రహాలు ఈ మాసంలోకి వస్తున్నాయి. తిరుచెందూరు సుబ్రహ్మణ్య ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి శత్రు రోగ రుణకారకుడు. అక్కడ 4 గ్రహాలు యాక్టివేట్ అవుతాయి. రాహువు, కేతువు, గురువు, కుజుడు. ఈ 4 గ్రహాలు బలవంతమవుతాయి. చక్కగా అక్కడికి వెళ్ళి సముద్రంలో స్నానం చేసి సుబ్రహ్మణ్య స్వామి స్నానం చేసినటువంటి బావి అక్కడ ఉంది. ఆయనే లోడి ఆయన స్నానం చేశాడు. ఆ బావిలోకి వెళ్తే 3 బకెట్లు నీళ్లు పోస్తారు. ఆ నీళ్లు పోయించుకొని ఒక 2 పాములు తీసుకెళ్ళాలి, రబ్బర్ పాములు తీసుకెళ్ళాలి. ఈ రబ్బర్ పాములు ఒకటి రాహు, ఒకటి కేతువు సముద్రంలో పారేయాలి. చక్కగా ఒక 6 పిడికిల కందులు ఒక ఎర్రటి గుడ్డలో మూటగట్టి ఇక్కడి నుంచి ఎత్తుకెళ్ళి తలకు 3 చుట్లు ఇటు అటు తిప్పుకొని సముద్రంలో పారేయాలి. సముద్రం ఒడ్డు నిల్చుకుని ఎడంకాల కింద మట్టి 3 సార్లు సముద్రంలో వేసేయాలి. తలనీలాలు సమర్పించేసి ఒక రాత్రి నిద్ర చేసి స్వామివారికి ఈ రాశి వాళ్ళు తమ వంతుగా శక్తి మేర కానుకలు సమర్పించుకుని అన్ని కష్టాలు తీరితే త్వరలో మళ్ళీ మీ దర్శనం చేసుకుని వచ్చేయాలి. ఇప్పుడు ఏమైంది, మొత్తం వీళ్ళ పీడ మొత్తం సముద్రంలో పారేశారు. రాహుకేతులు జన్మస్థానంలో సప్తమ స్థానంలో ఉన్నారు. రాహుకేతులు ఇద్దరిని పారేశారు. సుబ్రహ్మణ్య స్వామి స్నానం చేసిన బావిలో స్నానం చేశారు. ఎన్ని నదులున్నా సముద్రంలో కలవాలి. ఒకసారి సముద్రంలో కలిసింటే మళ్ళీ తిరిగి రాద్దని ఎవరు తేలేరు. మన పీడ మన కర్మ అంతా కూడా అక్కడ పారేశాం. కాబట్టి మీనరాశి వాళ్ళు ఆధారపడాల్సిన అవసరం లేదు. తిరుచెందూరు ఆలయము, వరాహ సమారాధన, అదేవిధంగా మనకు గోసేవ అధికంగా చేసుకోవడం వల్ల, ముక్కోటి దేవతల నిలయమైన గోసేవ చేసుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళు ఏ విధమైనటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చక్కటి శక్తివంతమైన పరిహారాలు ఇవి చేసుకుంటే అన్ని రాశుల వాళ్ళలాగా వీళ్ళు కూడా చక్కగా ముందుకెళ్ళిపోవచ్చు.
మీనరాశి వారికి వాళ్ళ జీవితంలో ముందుకెళ్ళడానికి మంచి ధైర్యాన్ని అయితే మీరు ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి వీళ్ళకి ఈ మాసం అంతా కూడా ఎలా ఉంటుందో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.